ఎక్కడో ఎవరికో దేవుని పిల్లలకి శ్రమ వస్తే ఇక్కడ బాధపడ్డాం. మనమంతా కూడా ఒక్కటే జనమని మర్చిపోవద్దు. మన సహోదరు ఒకడికి గాయం కలిగితే మనకైనట్టుగానే మనం బాధపడి ప్రార్థించాలి. లోకములో నుండి వేరైన ఒక జనముగా మనం తయారవ్వాలి. ఈ రెండే రెండు మాటలతో ఇంటికి వెళ్ళండి ఈవేళ. నిజమే, నేను ఎందుకు సింగిల్గా ఉండాలి? మేమంతా ఏసయ్య పిల్లలం, మేమంతా ఒక జనం. మన మీద మనమే సాడీలు చెప్పుకొని, మన మీద మనమే విమర్శలు చేసుకొని, మన మీద మనమే దాడులు చేసుకొని ఈ దిక్కుమాలిన దరిద్రగొట్టు పరిస్థితి తొలగిపోవాలి. తొలగిపోయి అంతా సంఘటితమై అందరము ఏక మనసు, ఏకాత్మ, ఏకభావం, ఏకతాత్పర్యంలోనికి రావాలి. ఇలాంటి ప్రత్యేకమైన అనుభవంలోనికి సంఘమును దేవుడు నడిపించుగా.